సర్పంచ్ వేదిక మీద రాగలరు.
వసుంధర గారికి, మార్కెట్ చైర్మన్ వెంకటేశ్వరరావు గారికి, వారికి కళ్యాణ లక్ష్మి కింద, షాది ముబారక్ కింద ఎంత ఇబ్బంది ఉందో వారు పెద్దలు మన ముఖ్యమంత్రులు.
మరి పేద ప్రజలు వివాహాలు చేసుకోవాలంటే ఎంతో పేద ప్రజలకు ఇబ్బంది ఉన్న దృష్టి పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడి.
గౌరవ
వెంట వెంట సూడిగాల లెక్క తిరుగుతూ ప్రతి గ్రామంలో కానీ కళ్యాణ లక్ష్మి అనుకోండి, ఇవాళ పేదరికల ఎక్కడైతే ప్రభుత్వం ఎన్ని అభివృద్ధి పథకాలు ఎన్ని ఇస్తుందో మనం అందరం చూస్తున్నాం.
ఏదైతే ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, దళితులు కానీ.
ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి మనందరం అందుబాటులో ఉండి.
మున్సిపల్ వైస్ చైర్మన్ శంకర్ గారు మాట గారు మాట్లాడతారు.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన గారికి మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్.
తైదాల జ్యోత్స్న,
జ్యోత్స్న
నస్పూర్ జ్యోత్స్న,
కొంచెం దగ్గర వస్తే ఫోటో మంచిగా వస్తుంది.
జనగామ మానసం,
నీ పేరమ్మా?
తిమ్మాపూర్
పులివాడిగానా?
వాళ్ళు ఎనిమిది.
అంతా బాగా వాడిపోయింది.
ఆ తర్వాత రాజేష్, తర్వాత బానేష్ భాస్కర్ గారు రాజీవ్ నగర్, రాజేష్ భాస్కర్ గారు పది,
రైట్, పట్టుకున్నామా పట్టుకున్నా. రైట్ రైట్, కమాన్. నెక్స్ట్ తొమ్మిది అయిపోయిందా?
ఆరు మహేందర్ సిక్స్ ప్యాకెట్స్, సుధాకర్ భాస్కర్ గారు ఆరు.